హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా Thularasi వారి జాతకులు సాక్షాత్తు ఇది దైవ నిర్ణయం. మీ జీవితంలో ఇలా జరగడం గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేస్తాయి. తప్పక మీ జీవితంలో రేపటి నుంచి కూడా ఇలా జరిగి తీరుతుంది. ఇలా జరగకుండా ఉండడం అస్సలు జరగదు. జ్యోతిష పండితులే ఈ విషయాన్ని తేట తెల్లం చేస్తున్నారు. Thularasi వారి జాతకులు రేపటి నుంచి మీ జీవితంలో రెండు అతిపెద్ద శుభవార్తలు వింటారు. చాలా సంతోషంగా ఉండే సమయం రానే వచ్చేసింది. పరీక్ష సమయం ముగిసిపోయింది. Thularasi వారి జాతకులు కోట్లకు పడగలెత్తబోతున్నారు. లక్ష్మీప్రదమైన యోగం మీ సొంతం కాబోతుంది. భగవంతుని అనుగ్రహంతోనే ఇలా జరుగుతుంది. లేకపోతే ఇలా జరగడం ఎవ్వరికీ సాధ్యపడదు. అంతటి అదృష్టం మీకు కలగబోతుంది. అయితే అసలు Thularasi వారి జాతకులు రేపటి నుంచి మీకు ఎలా ఉండబోతుందో, ఏం జరగబోతుందో, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో, ఆ రెండు శుభవార్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. రేపటి నుంచి Thularasi వారి జాతకులు భవిష్యత్తు మొత్తం కూడా మారబోతుంది. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ యొక్క జీవితాన్ని మార్చడంలో దైవ సహాయం ఎంతో ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కలిసి వచ్చే సమయం ఆసన్నమయ్యింది. భగవంతుని అనుగ్రహంతో పాటుగా అన్ని రకాల శక్తులు ఒడ్డి మరీ మీకు ఇటువంటి అవకాశాలు అందజేస్తాయి. ఉద్యోగ పరంగా కావచ్చు, వృత్తి పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేమి అనేది ఇక అస్సలు ఉండదు. అవసరానికి మించిన ధనం మీకు తప్పక అందుతుంది. అప్పుల ఊబి నుంచి బయటపడడానికి ఎన్నో మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. జీవితం మొత్తం కూడా మారిపోతుంది. మానసిక స్థైర్యం పెరుగుతుంది. అలాగే సంఘర్షణలు అన్నింటికీ కూడా చెక్ పెట్టే గడియలు రానే వచ్చేశాయి. మానసిక బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక కష్టాలు ఒకటేమిటి అన్ని రకాల సమస్యలకు కూడాను, ఒకటేమిటి అన్ని రకాల సమస్యలకు కూడాను ఇక మీరు ముగింపు పలకబోతూ ఉన్నారు. భగవంతుని అనుగ్రహం కలగబోతుంది. సాక్షాత్తు రేపటి నుంచి కూడా Thularasi వారి జాతకులు వీరు మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. కష్టాలు ప్రతి ఒక్కటి కూడా తీరిపోయే మార్గాలను సుఖంగా అన్వేషిస్తారు.
జీవితంలో ఇప్పటికే ఎన్నో కష్టాలు అనుభవించారు Thularasi వారి జాతకులు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఉద్యోగ పరంగా ప్రమోషన్ లేక, లేదా ఉద్యోగమే లేక, లేకపోతే వ్యాపారంలో ఒక అడుగు ముందుకు వేద్దామంటే 10 అడుగులు వెనక్కి పడిపోవడము. Thularasi వారి జాతకులు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో ఎదురు దెబ్బలు తగులుతూ రావడము, శ్రమకు తగ్గ ప్రతిఫలితం లేకపోవడము, ఎంత కష్టపడినా కూడాను అక్కడ గుర్తింపు లేకపోవడము, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు. విద్యార్థుల పరంగా ఎంత ప్రిపేర్ అయినా ఎగ్జామ్స్ లో మరచిపోవడము, లేదా ఎంత కష్టపడినా కూడాను ర్యాంకుల సాధనలో మీ యొక్క లక్ష్యం అనేది చేరుకోలేకపోవడము తదితర ఎన్నో రకాల ఇబ్బందులు అన్నింటికీ కూడాను ఇక ముగింపు పలకబోతున్నారు. వీరు ఏది చేద్దామనుకున్నా కూడాను మీ యొక్క ప్రయత్నాన్ని ఇక మొదలు పెట్టేయండి. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా, విదేశాల్లో చదువుకోవాలని ప్రయత్నిస్తున్నా, లేదా విదేశీ యానం కోసం కలలు కంటున్నా కోరికలు నెరవేర్చుకునే సమయంగా చెప్పడం జరుగుతుంది. విదేశీ యానం ఖచ్చితంగా జరుగుతుంది Thularasi వారి జాతకులకు. ఊహించని విధంగా ఇది శుభవార్త. ఇప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి సఫలం కాక ఇబ్బందులు పడుతున్న Thularasi వారి జాతకులు మీ యొక్క ప్రయత్నాలు మొదలు పెట్టేయండి. విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కోరిక తప్పక నెరవేరుతుంది. రేపటి నుంచి కూడా Thularasi వారి యొక్క జీవితంలో ఈ గడియలు వచ్చేశాయి అని చెప్పడంలో ఏమాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఆర్థిక పరంగా అయితే మీ యొక్క జీవితం మరింత పుంజుకుంటుందని చెప్పాలి. అభివృద్ధి పరంగా అడుగులు వేస్తారు. వ్యాపారంలో చాలా వరకు కూడాను నష్టాలు వస్తాయి అని మీరు అనుకున్నా కూడాను అందులో లాభాలు రావడం చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా ఇబ్బందులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇక మీ పరీక్షా కాలం ముగిసిపోయింది. ఇక నుంచి అంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం మొత్తం కూడాను మారిపోబోతూ ఉన్నది. అప్పులు తీర్చుకుంటూ మీరే అప్పులిచ్చే స్థాయికి ఎదుగుతారు. ఇందులో ఏ మాత్రము డోకా లేదు. ఇక Thularasi వారి జాతకులు మీరు సంతోషపడే ఇంకొక శుభవార్త ఏమిటంటే గనక, నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగం కోసం తాపత్రయపడుతూ Thularasi వారి జాతకులు ఎక్కని మెట్లు లేవో, దిగని మెట్లు కూడా లేవో, ఎన్నో ఉద్యోగాల కోసం ప్రయత్నించారు, ఎందరెందరినో కలిశారు, కానీ ఉద్యోగం దొరక్క, అందులోన నచ్చిన కంపెనీలో, కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతూ మీ యొక్క జీవితంలో అస్సలు సంతోషమే లేక అందరూ ఏదో అంటున్నారని, లేకపోతే ఏదో అనుకుంటున్నారంటో మానసికంగా కృంగిపోతూ ఉన్నట్లయితే గనక Thularasi నిరుద్యోగులకు ఖచ్చితంగా శుభవార్త అనే చెప్పాలి. రేపటి నుంచి కూడాను మీరు ఏ ప్రయత్నం చేయకపోయినా కూడాను అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు నచ్చిన మెచ్చిన ఉద్యోగం మిమ్మల్ని వరించడానికి సిద్ధమై వస్తుంది. ఇది భగవంతుని నిర్ణయం అండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి కంపెనీలకు వెళ్లారు, రెజ్యూమ్లను ఇచ్చి వచ్చారు, లేకపోతే గనక ఆన్లైన్ లో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఉండవచ్చును. కానీ వారి వద్ద నుండి సమాధానం లేక ఇప్పటి వరకు కూడా మీరు మానసికంగా ఎంతో నలిగిపోతూ ఉండవచ్చును. ఇక రేపటి నుంచి మీరు లెక్క పెట్టుకోండి, రోజుల వ్యవధిలోనే మీ జీవితం మారిపోతుంది. మీరు నచ్చిన మెచ్చిన కార్పొరేట్ కంపెనీ నుంచి మీకు నచ్చిన ప్యాకేజీతో కూడినటువంటి ఉద్యోగము కాల్ లెటర్ రావడం, లేకపోతే గనక మెయిల్ లేదా కాల్ ద్వారా మీకు ఈ యొక్క ఆఫర్ అనేది మీ చేతికి అందబోతుంది. మీరు ఒకంత సంభ్రమాశ్చర్యాలకు కూడా గురవుతారు. ఎందుకంటే సమయం కలసి వచ్చింది. వీరు 100కి 100% కూడా కష్టపడతారు. కానీ ఫలితం అనేది దక్కకపోవడానికి కారణము గ్రహస్థితి నీచంగా ఉండడము. గురుగ్రహం బలహీనంగా ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు ఆర్థిక పరంగా. Thularasi వారి జాతకులు గురువు మారకం రీత్యా మీకు ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. గురువు అంటే బృహస్పతి. బృహస్పతి ఆర్థిక సమస్యలను తీర్చేయబోతున్నాడు. గురుగ్రహం బలంగా ఉండడం ద్వారా నీచ స్థితి నుండి ఉన్నత స్థితికి రాబోతున్నారు. Thularasi వారి జాతకులు జీరో నుంచి హీరోగా మారబోతున్నారు. నచ్చిన మెచ్చిన ఉద్యోగం అనేది మిమ్మల్ని వరించడం మీకు చాలా వరకు కూడాను కలలో కూడా ఊహించని ఘటన. రేపటి నుంచి కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇటువంటి రెండు పెద్ద శుభవార్తలు కలలో కూడా వస్తాయి అని అస్సలు అనుకుని ఉండరు. శుభవార్త మీద శుభవార్త, మొత్తంగా రెండు శుభవార్తలు Thularasi వారి జాతకులు అందుకోబోతూ ఉన్నారు. అది కూడా రేపటి నుంచే. రోజులు లెక్క పెట్టుకోండి, జీవితం మారిపోతుంది. మానసిక స్థైర్యాన్ని పెంచుకోండి. చిన్న అవకాశమైనా విడిచిపెట్టకుండా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగిపోతే గనక మీ జీవితం తప్పక మారుతుంది. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం రేపటి నుంచి కూడా మీ జీవితంలో కలగబోతుంది అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అతిశయోక్తి లేదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులు రేపటి నుంచి మీ జీవితం ఎలా ఉండబోతుందో, ఎటువంటి గడియలు మీ జీవితంలో రాబోతున్నాయో, ఏ శుభవార్తలు అందుకోబోతూ ఉన్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.